జగన్మోహన్ రెడ్డి గారేమో అగ్గిపెట్ట గిగ్గిపెట్ట కోడి కొలమ పిల్లి పిసికని 1 సెంటు 1.25 సెంటు ఇస్తే అక్కడ ఇల్లు కట్టుకోవడానికి లేదు. నేను అధికారం లేకొస్తే మీకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం ఇస్తా, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలం ఇస్తానని ఆయన చెప్పాడు. దాదాపు సంవత్సర కాలంగా మీరు చెప్పినటువంటి 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలాలు ఎక్కడికి పోయాయో ఒక్కసారి మీరు పరిశీలన చేసి దానికి ఒక 10,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి ఇల్లు లేని పేదవాళ్ళందరికీ ఇల్లు ఇవ్వమని చెప్పితే నేనేమో ఇల్లు ఇస్తానని చెప్పిన మాట వాస్తవం, కానీ ఇల్లు లేనటువంటి వాళ్లకు ఇంటి స్థలం లేనటువంటి వారికి నేను ఇస్తానని చెప్పాడు. మీకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు 31 లక్షల మందికి సెంటు సెంటున్నర చొప్పున కొండల్లో గుట్టల్లో వాగుల్లో వంకల్లో ఇచ్చాడని ఊరూరికి పోయి అగౌరించి చెప్పి ఇప్పుడు తీరా ఏరు దాటిన తర్వాత దెబ్బ తెగలేసే పద్ధతుల్లో ఈ రోజు నేను ఎవరికి ఇల్లు లేనట్టు వాళ్ళకి ఇస్తానని చెప్పి ప్రకటించడం అంటే ఇది పచ్చి మోసం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.